Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా అన్నయ్యది బర్త్డే. సో మా పుట్టినింటికి వెళ్తున్నాను. సో దారిలో నైట్ కేక్ కట్ చేస్తున్నారు. సో అందుకే వెళ్తున్నాము. ఇప్పుడైతే బయలుదేరేసాము. ఆల్రెడీ ఎంత అయింది చేతన్?
8:14 mummy.
ఉమ్.
Hi friends. Hi friends.
Hi, how are you?
Hi, how are you?
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
నన్ను మిస్ అయినారా?
నన్ను మిస్ అయినారా?
Please do comment.
Comment.
నన్ను మిస్ అయితే కామెంట్ పెట్టండి.
నన్ను మిస్ అయితే కామెంట్ పెట్టండి. లైక్ కూడా కొట్టండి మర్చిపోకుండా.
ఓ, ఇది మా మామ ఇల్లు.
చూడండి, ఇతనే మా టికెట్.
ఓకే, టికెట్ ఇక్కడ కిస్ పెట్టాలి.
నంబర్ చెప్పండి. Ticket number.
I love you. వా, బర్త్డే బాయ్ is ready. ముగ్గురు దగ్గర అమ్మ, మామయ్య, పెద్ద మామయ్య.
వైట్ వైట్ పార్టీలు మార్చాం. Happy birthday.
okay, నువ్వు కూడా చెప్పు. ఎందుకు గురువాయప్పరే అందించరే.
ఇప్పుడు వద్దు వద్దు అంటాను. ఏం నడుస్తా ఉన్నావు?
ఓకే, అమ్మ, పెద్దత్త.
మా వదిన, మా mummy.
Hello everyone. Today is my dearest brother birthday.
Birthday.
So we are celebrating and we get together with family and we are enjoying a lot and we are celebrating today my brother birthday with all family members, and you can see everyone is very happy today. So just now my mommy is entering. So my mommy is entering today.
oh, HOD ఇప్పుడు హెచ్ఓడి వచ్చారు, head of the department.
Yes, my mother is entering now. So we are very happy.
If you see, okay, <laughs> okay, from there if you start, she is my mother, and she is my wife, and my sister-in-law, and my sister, and my sabo here, my sons, and my daughter. Okay, here is very happy, my dear brother. Okay.
కిస్పోడు.
Okay, my brother today.
happy No కిస్పోడు.
Okay. Okay.
అదే.
అందరూ పట్టుకోండి.
కానీ ఒక పక్క అమ్మ, ఒక పక్క భార్య.
కట్టేయండి కట్టేయండి.
Happy birthday
To you. Happy birthday to you. Happy birthday to you. మమ్మీకేనా? No భార్య.
ఇంకోటి రెడీగా ఉందిలే భార్యకి.
Wow, sweet lovers. పోమా.
ఉందమ్మా, ఉందా?
తినేను. వావ్.
కొద్ది కొద్దిగా పెట్టారు.
ఇందిరా గాయత్రి, ఉందమ్మా గాయత్రి.
ఉందాడు మామ. ఓ, మీరు నిండిపోయిన ఫ్రేమ్ అంతా. ఏ ఏ ఏ. బాగుందా కేకా?
జామ్ కదా.
Super. Okay, your eating or your
పెడుతుంది కదా.
నువ్వు పెడుతువా?
వీడియో.
పెట్టు.
అవును, చేతు కట్ మెల్లగా. ముక్కుకు రావు పోయి.
Very good, excellent. Okay, come on here.
ఓకేనా?
ముందుగానే.
నామకే వచ్చానికి చిన్న చిన్న ముద్దలు పెడుతున్నా మధుమామయ్య.
ఇక ఇక్కడైతే పూతరేకులు తీసుకువెళ్ళాను. నేను ఎప్పుడు మా పుట్టినింటికి వెళ్ళినా కూడా పూతరేకులు తీసుకువెళ్తాను. ఎందుకు అంటే మా అన్నయ్యకి మా తమ్ముడికి ఇద్దరికి కూడా చాలా ఇష్టం కాబట్టి. సో చాలా రోజుల తర్వాత మా పుట్టినింటి వ్లాగ్స్ షేర్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మేము మా అన్నయ్య బర్త్డేతో పాటు మదర్స్ డేని కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. మదర్స్ డేకే సెలబ్రేట్ చేయాలనుకున్నాము, వీలు కాలేదు ఆ రోజున. అందుకే మమ్మీ కోసం. సో అమ్మకి ఇంతకంటే ఇంకా ఏం సంతోషం ఉంటుంది. మా అమ్మకు మేము ముగ్గురు పిల్లలం, ఇద్దరు కొడుకులు, నేను ఒక్కదాన్నే కూతురు. సో ఒక అన్నయ్య ఒక తమ్ముడు నాకు. ఇక కేక్ కటింగ్ అయితే చేతన్ వాళ్ళ మామయ్యకి సర్ప్రైజ్ ఇచ్చాడు. సో అన్నయ్యకి
రైతా, ఎగ్స్ అంతా ప్రిపేర్ చేసింది. సో మేమంతా కలిసి తింటున్నాం. సో బర్త్డే బాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
Next వడ్డించడం చూద్దాం. ఇప్పుడు అందరూ చూడండి, ఈ ప్లేట్లో వడ్డిస్తున్నా,
Okay.
వడ్డిస్తున్నాం.
వడ్డిస్తున్నది ఈ దమ్ బిర్యానీ తింటే మాత్రం super taste.
White rice, white rice,
White rice, ఇదైతే ఆనియన్స్, రసం,
eggs chicken sambar,
and eggs, తర్వాత చికెన్ సాంబార్,
అంతే, ఆనియన్స్,
ఇవే ప్లేట్.
ప్లేట్. బిర్యానీ చాలు, నాకు బిర్యానీ చాలు.
బిర్యానీ సారు సాంబార్ వద్దా?
బిర్యానీ చూడండి, ఇలా పాసం చేసినట్లు వస్తాను.
ఇది నాకా?
నెక్స్ట్ చూడండి,
ఓకే.
తినడం చూద్దాం.
తినడం చూద్దాం. సూపర్ ఉంది.
అందరూ బిర్యానీ తింటున్నాం. సాయి సాయికి
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని organic బ్యూటీ products కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.